అనగనగా యుక్తాంధపురం అనే ఒక అందమైన రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని పాలించే రాజు పేరు యుక్తాధిపతి. రాజు చాలా మంచివాడు. ప్రజల్ని ప్రేమగా చూసుకునేవాడు. ప్రజలందరూ కూడా రాజుని చాలా గౌరవించేవారు. కాని రాజుకి ఒక పెద్ద బాధ. ఎన్ని సంవత్సరాలు గడిచినా సంతానం కలగలేదు. రాజు రోజూ దేవుణ్ణి ప్రార్థించేవాడు. ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు, ఎన్నో దానధర్మాలు చేశాడు. అలా 7 ఏళ్ల తర్వాత దేవుడి దయతో రాజుకి ఒక అందమైన కుమార్తె పుట్టింది. ఆ పాపకి రాజు పేరు పెట్టాడు, యుక్తముఖి. రాజభవనమంతా ఆనందంతో నిండిపోయింది. ప్రజలంతా సంబరాలు చేసుకున్నారు. కాని ఒక చిన్న ఆశ్చర్యం. యుక్తముఖి తలపై కేవలం 2 వెంట్రుకలే ఉండేవి. అందరూ నవ్వుతూ అన్నారు, ఇంకా చిన్న పాప కదా, పెద్దయ్యాక జుట్టు పెరుగుతుందిలే అని. కాలం గడిచింది. యుక్తముఖి చిన్నది నుంచి పెద్దదయింది. అలా యుక్తముఖి 16 సంవత్సరాల యువరాణి అయ్యింది. కాని ఆమె తలపై ఇంకా అవే 2 వెంట్రుకలు మాత్రమే ఉన్నాయి. యువరాణి బయట నవ్వుతూ కనిపించినా లోపల మాత్రం చాలా బాధపడేది. అద్దం ముందు నిలబడి తన తలని చూసుకుని చిన్నగా కన్నీళ్లు పెట్టుకునేది.
నేను యువరాణినే, కాని అందరూ నన్ను చూసి నవ్వుతారేమో
అని భయపడేది. ఇది తెలిసిన రాజు హృదయం తట్టుకోలేకపోయాడు. రాజు బాధతో అనుకున్నాడు,
నేను రాజువైనా నా కూతురి బాధను తగ్గించలేకపోతున్నానా
అని. అప్పుడే రాజు చాలామంది ఆయుర్వేద వైద్యులను పిలిపించాడు. ఎన్నో చికిత్సలు చేయించాడు, ఎన్నో మందులు వాడించాడు. కాని ఒక్కటి కూడా పనిచేయలేదు. ఇంకా దురదృష్టమేమిటంటే ఆ చికిత్సల వల్ల ఉన్న 2 వెంట్రుకలు కూడా ఊడిపోయాయి. ఇప్పుడు యువరాణి తల పూర్తిగా ఖాళీ అయిపోయింది. కొంతమంది ప్రజలు దయగా చూశారు, కొంతమంది మాత్రం వెనుకగా నవ్వారు. కాని రాజు మాత్రం ఎవ్వరి మాటలు పట్టించుకోలేదు. అప్పుడు రాజు దేశమంతా ఒక పెద్ద ప్రకటన చేశాడు.
నా కుమార్తె యుక్తముఖికి ఎవరు జుట్టు తెప్పిస్తారో వాళ్లకు నా కుమార్తెను ఇచ్చి పెళ్లి చేసి నా రాజ్యంలో సగం భాగమిస్తాను
అని. ఈ ప్రకటన విన్నాక చాలామంది వచ్చారు, ప్రయత్నించారు. ఎంతోమంది గొప్ప గొప్ప ఆయుర్వేద పండితులు, వైద్యులు, మంత్రులు కూడా వచ్చారు. కాని అందరూ విఫలమయ్యారు. రాజభవనంలో ఆశ కూడా తగ్గిపోతోంది. చివరికి ఒకరోజు రాజభవనం గేటు దగ్గర ఒక వ్యక్తి కనిపించాడు. అతను చూడడానికి చిరిగిన బట్టలు, గందరగోళంగా ఉన్న రూపం, పిచ్చివాడిలా కనిపించాడు. అందరూ అతన్ని చూసి ఆశ్చర్యపోయారు. అతను ధైర్యంగా ముందుకు వచ్చి చెప్పాడు,
రాజా, నేను యువరాణికి జుట్టు తెప్పించగలను.
అది విన్న మంత్రులు ఒక్కసారిగా కోపంగా అరిచారు.
ఎందరో గొప్ప వైద్యులే చెయ్యలేకపోయారో నీకేమి తెలుసు? చూడడానికి పిచ్చివాడిలా ఉన్నావు. నీ పిచ్చి మాటలు పక్కకు పెట్టి వెళ్ళిపో, లేకపోతే శిక్ష తప్పదు.
మంత్రులు వాళ్ల గొప్పదనం మీదే నమ్మకం పెట్టుకున్నారు. కాని నిజమైన జ్ఞానం ఎవరి దగ్గర ఉందో వాళ్లకు తెలీదు. అప్పుడా వ్యక్తి ఏమాత్రం భయపడకుండా చాలా ప్రశాంతంగా చెప్పాడు.
నాకు ఒక్క అవకాశమివ్వండి. నేను బయటకి పిచ్చివాడిలా కనిపించొచ్చు, కాని నా వైద్యం చాలా గొప్పది. నేను చేసే వైద్యం పనిచేయకపోతే నన్ను తప్పకుండా శిక్షించండి. కావాలంటే నన్ను ఉరితీసినా పర్వాలేదు.
అతని మాటల్లో ఉన్న ధైర్యం చూసి అందరూ షాకయ్యారు. రాజు మనసులో అనుకున్నాడు,
ఇప్పటికే చాలామందికి అవకాశమిచ్చాను. ఇతనికొక్క అవకాశమిస్తే ఏమవుతుంది?
అని. రాజు గట్టిగా చెప్పాడు.
సరే, నీకు ఒక అవకాశమిస్తున్నాను. నీ వైద్యం మొదలుపెట్టు.
ఆ వ్యక్తి వెంటనే కొన్ని మూలికలు తెప్పించాడు. వాటిని బాగా నూరి ఒక మందు తయారుచేశాడు. అతను ఆ మందును యువరాణి తలపై పెట్టి చెప్పాడు.
ఇది రాత్రంతా అలాగే ఉంచుకోండి. ఉదయం లేచి తలస్నానం చేయండి.
ఆ మాటలు విన్న యువరాణి గుండెల్లో మళ్లీ ఆశ పుట్టింది. ఆ రాత్రి యువరాణి నిద్రపోలేకపోయింది. నిజంగా మార్పు వస్తుందా అని దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించింది. ఉదయం యువరాణి లేచి తలస్నానం చేసి అద్దం ముందు నిలబడి చూసింది. అందరూ షాకయ్యారు. ఎందుకంటే ఆమె తల మొత్తం నిగనిగలాడే పొడవైన అందమైన జుట్టు పెరిగింది. యువరాణి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. అద్దం ముందు నిలబడి తన జుట్టుని చేతులతో తాకి చూసుకుంది.
నిజంగా నాకు జుట్టు వచ్చిందా?
అని మురిసిపోయింది. ఆ ఆనందంతో ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ముఖంలో చిరునవ్వు మెరిసింది. అంతే, ఒక్కసారిగా తన జుట్టు గాలిలో ఎగిరిపడుతూ ఆమె ఆనందంతో తన నాన్న దగ్గరికి పరుగెత్తుకుంటూ వచ్చింది.
నాన్నా, నాన్నా చూడండి, నాకు జుట్టొచ్చింది
అని ఆనందంగా అరిచింది. రాజు కూతురుని చూసి ఒక్కసారిగా కళ్లల్లో నీళ్లు తిరిగాయి. రాజు ఆనందంతో తన కూతురుని దగ్గరకు తీసుకుని
నాకు నా కూతురు నవ్వు తిరిగి వచ్చింది.
అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. రాజు తన మాట నిలబెట్టుకున్నాడు. తాను ఇచ్చిన మాట ప్రకారం ఆ వ్యక్తికి యువరాణి యుక్తముఖిని ఇచ్చి పెళ్లి చేశాడు. తన రాజ్యంలో సగం భాగం కూడా ఇచ్చాడు. అందరూ అప్పుడు అర్థం చేసుకున్నారు, చూడ్డానికి పిచ్చివాడిలా కనిపించినా అతనిలో ఉన్న ప్రతిభ మాత్రం అసాధారణం అని. అప్పుడే ఆ చివరగా ఆ వ్యక్తి ఇలా అన్నాడు.
రాజా, నేను జుట్టు తెప్పించాను. కాని ఆమెకి వచ్చిన నిజమైన అందం ఆమె ధైర్యం వల్ల. నమ్మకముంటే అసాధ్యమూ సాధ్యమవుతుంది.
ఈ కథ మనకి చెప్పే నీతి ఏమిటంటే, మనిషిని అతని వేషం చూసి తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే విలువ, ప్రతిభ, గొప్పదనం బయట రూపంలో కాదు, లోపల ఉంటుంది.